రైట్, ఇప్పుడు న్యూస్ లెన్స్ చూస్తున్నాం. YCP నేతలు కన్ఫ్యూజన్లో పడ్డారు. ప్రతి విషయానికి స్పందించి అభాసు పాలవుతున్నారు. 2021 నవంబర్ 24న తిరుపతిలో ముంతాజ్ హోటల్కు జగన్ సర్కార్ 20 ఎకరాలు కేటాయించింది. తాజాగా ఆ అనుమతులను కూటమి సర్కార్ రద్దు చేసింది. దీనిపై YCP నేత Bhooman Karunakar Reddy సూపర్ అంటూ వీడియో విడుదల చేశారు. ఇప్పటికైనా స్పందించారంటూ వ్యాఖ్యలు చేశారు.
సాధువుల పోరాటానికి జడిసి వాళ్ళు చేసిన వీరోచిత నిరసన కార్యక్రమాలకు భయపడి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అలిపిరి దగ్గర ముంతాజ్ హోటల్ నిర్మాణానికి తాను ఇచ్చినటువంటి అనుమతుల్ని రద్దు చేయటాన్ని ఆహ్వానిస్తున్నాం. మనం కాళ్ళు పట్టుకొని పూజించేటువంటి సాధువులని మెడలు పట్టి గెంటి వేసి కొండ మీద నుంచి అత్యంత దారుణంగా వ్యవహరించిన తరువాత దేశమంతా కూడా సాధువులు ఒక్కటవుతున్నటువంటి పరిస్థితులలో ఈ కూటమి ప్రభుత్వం మాటలలో ధర్మాన్ని పరిరక్షించటం అని నినాదం మాత్రమే తప్ప ఆచరణలో హిందూ ధర్మానికి పూర్తిగా వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నది అనని మొత్తం హిందువులంతా కూడా పెద్ద ఎత్తున ఆందోళన పడుతూ దీన్ని సాధు పుంగవులంతా కాషాయాంబరదారులంతా ఒక్కటై కూటమి ప్రభుత్వం ధర్మం ముసుగులో అధర్మాన్ని పెద్ద ఎత్తున చేస్తున్నది, తిరుమల ధార్మిక క్షేత్రాన్ని అడ్డు పెట్టుకొని అనని వాళ్ళు చేసినటువంటి చెయ్యబోయేటువంటి కార్యాచరణను కనుక్కున్నటువంటి చంద్రబాబు గారు ఈ రోజున ముంతాజ్ హోటల్ నిర్మాణానికి అనుమతులు రద్దు చేస్తానని చెప్పటం మంచి పరిణామం. సాధువులంతా, పీఠాధిపతులంతా ఈ రకంగా ధర్మ పరిరక్షణ కోసమని నడుం బిగించటాన్ని వైఎస్ఆర్ Congress పార్టీ మనస్ఫూర్తిగా స్వాగతిస్తున్నది. మీరు చేసేటువంటి ధర్మ పోరాటంలో వైఎస్ఆర్ Congress పార్టీ ఎల్లవేళలా అండగా నిలుస్తుందని ముకుళిత హస్తాలతో ప్రార్థిస్తూ.
YCP ప్రభుత్వ హయాంలో ఇచ్చిన అనుమతులను రద్దు చేస్తే కూటమి నిర్ణయాలు సూపర్ అంటూ YCP నేతలు పొగుడుతున్నారు. రాజకీయంగా సెల్ఫ్ గోల్ వేసుకుని మరీ పరువు పోగొట్టుకుంటున్నారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా కరెస్పాండెంట్ రవివర్మ తిరుపతి నుంచి అందిస్తారు.
ఎస్ దుర్గా, మీరు చెప్పినట్లు రాజకీయ నాయకులు అంటే YCP కి చెందినటువంటి పార్టీ నాయకులు సెల్ఫ్ గోల్కి పడుతున్నారు. ప్రధానంగా వారు రాజకీయ భవిష్యత్తు ఉందో లేదో అన్న దృక్పథం వాళ్ళలో పూర్తిగా నెలకొనింది. ఈ నేపథ్యంలోనే వారు ఎప్పుడు ఏం మాట్లాడుతున్నారు అనేది వాళ్ళకి అర్థం కాని అయోమయ పరిస్థితులు అయితే నెలకొనిందని చెప్పి దీన్ని బట్టి స్పష్టమవుతుంది. ప్రధానంగా 2021 నవంబర్ 24వ తేదీన అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి టూరిజం డిపార్ట్మెంట్కి అనువుగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 5 ప్రాంతాల్లో భూములు కేటాయించారు. ఈ నేపథ్యంలోనే ఆ భూముల కేటాయింపు విధానంలోనే తిరుపతిలో కూడా భూములు కేటాయించారు. టూరిజం డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో భూములు కేటాయించారు. అయితే ముంతాజ్ హోటల్కి అలాగే ఓబ్రాయ్ హోటల్కి భూములు కేటాయిస్తూ గత జగన్ ప్రభుత్వమే అనుమతులు ఇచ్చింది. 2021 నవంబర్ 24వ తేదీన జీవో విడుదల చేసింది. అయితే అప్పట్లో రాజకీయ పరిణామాల దృక్పథంతో జీవో విడుదల చేసిన క్రమంలోనే ఇప్పుడు రాజకీయంగా అధికార పార్టీ వచ్చినటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఇలాంటి హోటల్స్కి తిరుపతి అంటే పవిత్రమైన తిరుపతి ప్రాంతంలో అలిపిరి పాదాల చెంత ఇలాంటి హోటళ్ళకి అనుమతి ఇవ్వకూడదని చెప్పేసి సాధు పొంగవులు అలాగే సనాతన ధర్మ పరిరక్షణ సమితి నాయకులు వీళ్ళందరూ కూడా గత 2 నెలలుగా ఆందోళన చేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళ ఆందోళనను పరిగణలోకి తీసుకున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోను రద్దు చేస్తూ నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుమలకు వచ్చిన పర్యటన నేపథ్యంలో ప్రకటించారు. అయితే దీనిని ఈ ప్రకటనను మాజీ టీటీడీ బోర్డు మెంబరు, YCP నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు అయినటువంటి Bhooman Karunakar Reddy హర్షం వ్యక్తం చేస్తూ ఇది మంచి పరిణామం పేర్కొంటున్నారు. అయితే ఇలాంటి ప్రకటనల వల్ల YCP లోని కేడర్లో అభద్రతా భావం నెలకొనింది. అంటే తాము గత ప్రభుత్వ హయాంలో వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చినటువంటి జీవోని ఇప్పటి ప్రభుత్వం రద్దు చేస్తే దాన్ని ప్రశంసిస్తూ పేర్కొనడం ఏంటి అనేది YCP నాయకుల్లోనే చర్చ మొదలైంది. అంటే గత ప్రభుత్వం ఇచ్చిన జీవోలు అన్నింటినీ కూడా ఆ ప్రభుత్వానికి అప్పటి పాలకులే ఇవాళ అధికారం లేకున్నా కూడా దాన్ని తప్పు పట్టుతున్నారు. అంటే జగన్ విధానం పట్ల మొత్తం తప్పు అన్నది కరుణాకర్ రెడ్డి ఇచ్చినటువంటి ప్రకటన ద్వారా సుస్పష్టమవుతుంది. దీని క్రమంలోనే YCP నాయకుల్లో అభద్రతా భావం నెలకొనింది. అంటే గత రాష్ట్ర స్థాయి నాయకులుగా ఉన్నటువంటి YCP నాయకులు Bhooman Karunakar Reddy చేసినటువంటి ప్రకటన YCP శ్రేణుల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. దీని పట్ల ఇలాంటి ప్రకటనల వల్ల కేడర్కి ఎలాంటి దిశానిర్దేశం చేస్తుంది అనే విధానాన్ని ఆలోచించకపోగా ఇలాంటి ప్రకటనల వల్ల తీవ్ర అభద్రతా భావం నెలకొనడమే కాక రాజకీయంగా తిలోదకాలు పలికే పరిస్థితి నెలకొంటా ఉందని చెప్పేసి తెలుస్తూ ఉంది దుర్గా.
Right Ravi Varma, thank you.